పోయే ఈ కొన్ని ఆహార పదార్థాలు మరియు ఫ్రూట్స్ మీ ఫ్రిడ్జ్లో కనుక ఉన్నట్లయితే వెంటనే తీసి పారేయండి, లేకపోతే అవి చాలా ప్రమాదాన్ని అయితే తీసుకొస్తాయి. Hi, this is Dr.Srikari, homeopathy physician. ఈ రోజుల్లో చాలామంది ఈజీగా కుకింగ్ టైంలో అయిపోయేలాగా ఫ్రూట్స్, వెజిటబుల్స్ని జాగ్రత్తగా పెట్టుకుంటూ ఉంటారు ఫ్రిడ్జ్లో. మరి కొన్ని ఆహార పదార్థాలని ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదు. అందులో నెంబర్ 1 గార్లిక్. గార్లిక్ని చాలామంది పొట్టు తీసేసి సూపర్ మార్కెట్స్లో కూడా మనకి ఈజీగా కుక్ చేయడం కోసం అవైలబుల్గా ఉంటున్నాయి. మరి దీన్ని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల, లేదంటే కొంతమంది ఆయిల్లో కూడా ఈ గార్లిక్ని స్టోర్ చేస్తూ ఉంటారు. ఇలా స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల ఇందులో బొటులిన్ అనే టాక్సిన్, ఇది ఒక బ్యాక్టీరియల్ టాక్సిన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ రకమైన గార్లిక్ మనం కన్జ్యూమ్ చేయడం వల్ల బొటులిజం అనే ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. Number 2 onion. Onions చాలామంది కొంచెం మిగిలిపోయింది కదా అని చెప్పి కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టడము, లేదంటే బాగా స్లైసెస్ చేసేసి వెజిటబుల్స్ లాగే ఇది కూడా స్లైస్ చేసి బాక్స్లో పెట్టి స్టోర్ చేస్తూ ఉంటారు. ఇలా స్టోర్ చేయడం వల్ల ఫంగస్ ఇంకా బ్యాక్టీరియా అనేది ఆనియన్స్కి సోకుతూ ఉంటుంది. ఇది మనం తీసుకోవడం వల్ల చాలా స్టమక్ అప్సెట్ అయితే అవుతూ ఉంటుంది. నెంబర్ 3 అల్లం. అల్లాన్ని ఎప్పుడూ ఫ్రిడ్జ్లో ఎక్కువ కాలం ఉంటుందని చెప్పి స్టోర్ చేయకూడదు. మనం కొంచెంగానే తీసుకొచ్చి బయట మాత్రమే పెట్టుకొని వాడుకోవాలి. లేకపోతే ఇది ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే మీరు గమనిస్తే వైట్గా బూజులాగా పడుతూ ఉంటుంది. ఇదే ఫంగల్ ఇన్ఫెక్షన్కి దారితీసే ప్రమాదం అయితే ఉంటుంది. నెంబర్ 4 రైస్. రైస్ని ఎప్పుడూ కూడా కుక్డ్ రైస్ని ఫ్రిడ్జ్లో 24 అవర్స్ కన్నా ఎక్కువగా అయితే ఉంచకూడదు. ఇది ఇలా ఉంచడం వల్ల రైస్ అనేది బాగా డ్రైగా అయిపోయి అందులో ఉన్న స్టార్చ్ అంతా కూడా షుగర్స్గా మారిపోతూ ఉంటాయి. సో ఇది తీసుకోవడం వల్ల షుగర్ పేషెంట్స్కి లేదంటే నార్మల్గా ఒబేసిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా అస్సలు మంచిది కాదు. మరి ఫ్రూట్స్లో కొంతమంది ఫ్రూట్స్ని కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటారు. అందులో మెయిన్గా అవకాడోస్. అవకాడోస్ని ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అవి రైప్ అవ్వకుండా ఎలా ఉన్నవి అలాగే ఉంటాయి, కన్జ్యూమ్ చేసుకోవడానికి కూడా బాగుండవు. Number 2 bananas. Bananas ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అది ఓపెన్ ఎయిర్లో గాలి తగిలేలా మాత్రమే పెట్టాలి. అలా అని బాగా ఎండ ఉన్న ప్లేస్లో కూడా పెట్టుకోకూడదు. ఇవన్నిటితో పాటుగా 2 రకాల వస్తువులు అయితే కామన్గా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు కదా. అందులో ఏంటంటే బ్రెడ్. బ్రెడ్ అనేది బయట ఉంటే పాడైపోతుంది, నిల్వ ఉండదు అని చెప్పి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. కానీ ఇలా బ్రెడ్ని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇది చాలా గట్టిగా డ్రైగా అయిపోయి ఇది కూడా స్టార్చ్ కాస్త షుగర్స్ కింద మారిపోతూ ఉంటుంది. నెంబర్ 2 హనీ. హనీ ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెట్టి దాచకూడదు. ఇలా చేయడం వల్ల ఇది క్రిస్టలిన్ ఫామ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా అని చెప్పి సన్లైట్లో కూడా పెట్టకండి, నార్మల్గా రూమ్ టెంపరేచర్స్లో పెట్టండి. ఈ విషయం అందరికీ కూడా షేర్ చేయండి. అండ్ ఛానల్ని ఫాలో అవ్వకపోతే ఇప్పటివరకు ప్లీజ్.